Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని.
హల్లెలూయా. ఈ పాట మా ఈ పాట మా తాతయ్య గారు రాశారు. పరంజ్యోతి గారు రాసిన పాట నిజమైన ఆనందం ఎచట దొరుకునయా అనే పాట పాడుతుంది. మహిమపరుద్దాం. నిజమైన ఆనందం ఎచట దొరుకునయా, ఇలలో ఎందున దొరుకునయా? నిజమైన ఆనందం ఎచట దొరుకునయా, నీవు ఎందున దొరుకునయా? యేసులోనే ఆనందం నమ్మిన మీకు దొరుకునని, యేసులోనే ఆనందం నమ్మిన మీకు దొరుకునని విశ్వసించుమయా, నీవు యోచన చేయుమయా. విశ్వసించుమయా, నీవు యోచన చేయుమయా. వెండియు బంగారం ఇవ్వగలవా హృదయానందం? వెండియు బంగారం ఇవ్వగలవా హృదయానందం? నగదును నిధులను అందించగలవా ఈ ఆనందం? నగదును నిధులను అందించగలవా ఈ ఆనందం? ఆలోచించుమయా నేస్తమా, యోచన చేయుమయా. ఆలోచించుమయా నేస్తమా, యోచన చేయుమయా.
నిజమైన ఆనందం ఎచట దొరుకునయా, ఇలలో ఎందున దొరుకునయా. అందము చందము ఇవ్వగలవా నిజానందం, అందము చందము ఇవ్వగలవా నిజానందం. ఆస్తులు పాస్తులు ఇవ్వగలవా ఈ ఆనందం, ఆస్తులు పాస్తులు ఇవ్వగలవా ఈ ఆనందం. ఆలోచించుమయా నేస్తమా, యోచన చేయుమయా, ఆలోచించుమయా నేస్తమా, యోచన చేయుమయా. నిజమైన ఆనందం ఎచట దొరుకునయా, నీవు ఎందున దొరుకునయా. శరీరం సౌకర్యములు ఇవ్వగలవా జీవానందం. శరీరం సౌకర్యములు ఇవ్వగలవా జీవానందం. సకలానందం యేసులోనే, మదిలో యేసును చేర్చుకొనుచు. సకలానందం యేసులోనే, మదిలో యేసును చేర్చుకొనుచు. ఇది నిత్యముగా ఇలలో, ఇది సత్యముగా, ఇది నిత్యముగా ఇలలో, ఇది సత్యముగా. నిజమైన ఆనందం ఎచట దొరుకునయా, ఇలలో ఎందున దొరుకునయా. యేసులోనే ఆనందం నమ్మిన మీకు దొరుకునని, యేసులోనే ఆనందం నమ్మిన మీకు దొరుకునని. విశ్వసించుమయా, నీవు యోచన చేయుమయా. విశ్వసించుమయా, నీవు యోచన చేయుమయా. నిజమైన ఆనందం ఎచట దొరుకునయా, ఇలలో ఎందున దొరుకునయా, ఎందున దొరుకునయా.
మొదటి వచనం చదువుదాం. దావీదు కీర్తన. చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయువారిని చూసి మత్సర పడకుము. అంటే టైటిల్ కూడా మొదటి వచనం మీద ఇచ్చేశారు. వారు గడ్డి వలెనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలెనే వాడిపోవుదురు. అయితే మూడవ వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. బో మొదట్లోనే చక్కని మాటలు ఇచ్చాడు. కొంచెం అర్థం చేసుకోవాలి, మనలో ఏమైనా ఉంటే దిద్దుకోవాలి, లోబడాలి. వారు తెలిసిన వారు ఉంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. దిద్దుబాటు మన నుండి వెళ్ళాలి. Praise the Lord.
చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము, దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సర పడకు. రెండవ వచనములో వారికి ఏ గతి పడుతుందో ఇచ్చేసాడు. మనకు అర్థం అవ్వాలి, చెడ్డవారు అంటే ఎవరు? చెడుతనము, చెడు కార్యములు చేయువారిని మనం ఏమంటాము? చెడ్డవారు అంటాం. మరి చెడ్డ కార్యములు, చెడుతనము చేసినప్పుడు ఎవరైనా వాళ్ళు మనకు తెలిస్తే, మనకు పరిచయం ఉన్నవారు అయితే క్యాచ్ చేయండి, నీవు వ్యసన పడవద్దు. ముందు ఇక్కడి నుంచి నేర్చుకోవాలి. మనకు తెలిసిన వాడెవడో చెడ్డోడే, చెడ్డ కార్యాలే చేస్తున్నాడు, చెడు పనులే చేస్తున్నాడు, చెడ్డ మాటలే మాట్లాడుతున్నాడు. సరే, నీవెందుకు వ్యసన పడతావు? నీకెందుకు వ్యసనం? నీకెందుకు బాధ? నువ్వో కంగారు పడతావు ఎందుకు? అలా చేయుట వలన వాడు చేసిన దానిని బట్టి ఆ గతి, ఆ స్థితి వాడే అనుభవిస్తాడు కదా. Why are you worry about him? నువ్వెందుకయ్యా కంగారు పడతావు? ఇది అర్థం. నిజమే, కొన్నిసార్లు మనకు ఇష్టం లేక కానీ, వాళ్ళ చెడ్డ మాటలు మనం వినలేక కానీ, వారి చెడు పనులు మన కళ్ళతో మీ మనసుకు పట్టాలి, చూడలేక కానీ గబుక్కున మన నోరు జారేస్తాం. ఆడాడు పెద్ద చెడ్డోడరా బాబు, అవే అసలు మాటలు అబ్బో అని మనం వ్యసన పడిపోతాం, మనం ఏదో ఫీల్ అయిపోతాం, బాధపడిపోతాం. అలా అవసరము లేదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కారణం, చెడ్డవాడైతే, చెడు నడత నడిచేవాడైతే దేవుడే వాడికి పరిష్కారం చూపిస్తాడు, లేదా తాను త్రవ్విన గోతులో తానే పడతాడు. అంటే చెప్పండి, తాను చేసిన దానికి ఫలితము అనుభవించక తప్పదు. మరి ఇంకెందుకు, నువ్వెందుకు, నేనెందుకు, అసలు మనకెందుకు? మనం ఎందుకు తీర్పు తీర్చాలి? మనం ఎందుకు వ్యసనపడాలి? మనం ఎందుకు ఆ వ్యక్తులను గురించి నాలుగు చోట్ల నాలుగు రకాలుగా చెప్పాలి? అసలు ఎందుకు మాట్లాడాలి? ఇక అది తప్ప ఏరే మార్గం మనకు లేదా?
ఇది రెండవది, దుష్కార్యములు చేయు వారిని చూసి మత్సరము అంటే అసూయ, చూడలేనితనం, సహించలేనితనం. దుష్కార్యములు చేయవారిని చూసి మత్సరపడదు. నువ్వెందుకు మత్సరపడతావు? నీ కళ్ళు ఎందుకు పాడు చేసుకుంటావు? నీ మనసు ఎందుకు పాడు చేసుకుంటావు? నీ ఆలోచన ఎందుకు పాడు చేసుకుంటావు? ఎందుకు నువ్వు ఆగు, అది నీ వంతు కాదు. అవి నీకు ఇష్టం లేవు కనుక నీలో లేకుండా నువ్వు జాగ్రత్త పడు. ఒకవేళ అవకాశం ఉంటే నీకు తెలిసిన వారైతే మంచిగా చెప్పు, అబ్బాయి నీ మాటలు బాగోలేదు, నీ పనులు బాగుండలేదు. ఒకవేళ వాక్యం తెలిసిన వ్యక్తి అయితే ఇలా చెబుతుంది వాక్యం, తాను తీసిన గోతిలో తానే పడతాడు అని. నీకు తెలియట్లేదు, నువ్వు చేసే పనులకు నీవు ఏదో ఒక రోజున శిక్ష అనుభవించక తప్పదు. తాను విసిరిన రాయి తన మీదకే వచ్చి పడుతుందని బైబిల్లో ఉంది. దేవుడు అన్ని చూస్తున్నాడు, ప్రతివాని బ్రతుకు అని గుప్పిట్లో ఉంది. మనం అలా చేయటం మంచిది కాదు అని అవకాశం ఉంటే చెప్పు, వినేవాడైతే చెప్పు. Praise the lord. చెప్పడం తప్పేమీ కాదు, కానీ చెప్పే విధానంలో చెప్పాలి. చెప్పినా నేను విననయ్యా, నువ్వేంటి నీ బతుకు చూసుకో అన్నాడు అనుకో, బాబు నీకు ఒక నమస్కారం, నీ ఇష్టం. Praise the lord. నేనెందుకు నీ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి? ఈ జాగ్రత్త మనం తీసుకోవాలి. దీంట్లో రెండో ప్రమాదకరమైన విషయం కూడా ఉంది. వాళ్ళు అలా చేసినప్పుడు దాని ఫలితాలు వాళ్ళు పొందుతారు కాబట్టి నీవు హెచ్చరించటం మాత్రమే కాక ఆ చెడుతనము, ఆ చెడు పనులు నీలో లేకుండా నువ్వు జాగ్రత్త పడాలి. ఇది రెండవది. ముందు నీలో లేకుండా జాగ్రత్త పడాలి. ఊరికే చెప్పేసేసి ఊరికే ఏదో వినే చెప్పేవాడికి వినేవాడు లోకం అన్నట్లుగా ఓ ఇసిరేసి ఆయన గురించి నాలుగు చోట్ల మాట్లాడితే సుఖం లేదు. Praise the lord. దీన్ని మనం ఈ రీతిగా అర్థం చేసుకోవాలి. సరే, వాడు అనుభవించే స్థితి ఎలా ఉంటుంది? రెండో వచనం.
వారు గడ్డి వలె
వాడు అనుభవించే స్థితి ఎలా ఉంటుంది? రెండో వచనం మీరు చూసుకోండి. ఎలా ఉంటుంది వాడి పరిస్థితి? వారు గడ్డి వలెనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలెనే వాడిపోవుదురు.
త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలె వాడిపోవుదురు.
బా ఎండిపోవుదురు, త్వరగా వాడిపోవుదురు.
వాడిపోవుదురు.
ఎండిపోవటం అంటే నిత్యం మనం చూస్తున్న విషయాలే, కానీ దృష్టి పెట్టాలి. పచ్చని చెట్టు ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. దాని నుండి కొన్ని కొమ్మలు నరికి వేయబడితే ఆ నరికి పడేసిన కొమ్మలు ఎండిపోతాయి. ఎందుకు ఎండిపోతాయి? ఏ కొమ్మైనా పచ్చగా ఉండాలి అంటే భూమి లోపల ఉన్న వేరు నుండి సారం పొందాలి. దాని మొదలు ఆ చెట్టును భరించి ఆ సారాన్ని పీల్చుకొని చివరి వరకు కూడా ఆ పచ్చదనానికి కావలసిన దానిని అందించే ప్రయత్నము చేయాలి. మొదలు నరకకుండా కొమ్మలు నరికేస్తే చెట్టు నుండి వేరు చేయబడ్డాయి కనుక మొదలు పచ్చగా ఉంటుంది, మళ్ళా మళ్ళా కొమ్మలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మొదలు పీకలేదు కాబట్టి. కానీ వేరు చేయబడినటువంటి మండలు ఏమవుతాయి చెప్పండి? ఏమైపోతాయి? వాడిపోతాయి, ఎండిపోతాయి, వాడిపోతాయి, ఎండిపోతాయి, ఎండిపోతాయి. ఎండిపోయిన కొమ్మలు ఎందుకు పనికొస్తాయి చెప్పండి? అంతే. ఎండిపోయినవి కాల్చివేయుటకు తప్ప పొయ్యిలోనే కాల్చు. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి, అవి కూడా కాల్చటం. మనకు నాలుగు కొబ్బరి మండలు పడితే ఎవరు తీసుకెళ్తారా అంటే ఎవరు తీసుకెళ్ళమంటున్నారు. ఆహా, ఎంత మార్పు వచ్చింది. అలాంటి కొబ్బరి మట్టలు లేక బాధపడిన రోజులు ఒకప్పుడు ఒక ముప్పై ఏళ్ళు ఒక నలభై ఏళ్ళు కాపురము చేసిన వాళ్ళ మీలో ఉంటే అనుభవించారు. పాపం మన పాస్టర్ గారు లక్ష్మీపురంలో ఉన్నప్పుడు ఎనభై మూడులో జ్యోతి చిన్న పిల్ల, ఎనభై మూడులో ఆగస్టు నెల మా ఆదాయం అంతా లెక్క పెడితే, శనివారం తలస్నానం చేసి కుంకిడికాయలతో సహా లెక్క పెడితే ఎనభై రెండు రూపాయలు. నెల మొత్తం లెక్కబడి దేవుడు మాకు ఇచ్చింది ఎంత? ఎనభై రెండు రూపాయలు. చాలాసార్లు చెప్పాను. ఎనభై మూడులో అన్నం అర్ధన్నం, పగలు తింటే సాయంకాలం మిగిలింది తింటే వండటానికి మరి లేదు. అన్నం దిక్కుమాలిస్తే అనుకోబాకండి. పక్కన మంగళాపురంలో మా అమ్మోళ్ళు ఉన్నారు, నాన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళు వ్యవసాయం, వాళ్ళు ఎంట నుండా బస్తా మీద బస్తా పట్టిస్తానే ఉంటారు, బియ్యం ఉంటానే ఉంటే. అవతల కొత్త వాళ్ళు మా అన్నయ్య ఉన్నాడు, మన రేషన్ కొట్టు డీలర్ మండలి వెంకటకృష్ణారావు గారి ద్వారా పలుకుబండు బట్టి డీలర్షిప్ ఇచ్చారు. మీకు తెలుసా, మన చర్చి ఓపెనింగ్ కూడా అని ఒక్కట రైస్ పంపించాడు. మనం అడగొచ్చుగా, మంగళాపురం వెళ్ళొచ్చుగా, ఏదో ఒకటి ఉంటే ఉంటుంది, రైస్ ఒడ్లు ముందే జాగ్రత్త పడతారు వ్యవసాయం.
నేను ఎప్పుడు వాళ్ళకి లేవని చెప్పలేదు. మనం ఎవరు సేవ చేస్తున్నాము? మనం ఎవరికి మనకి ఎవరు ఏర్పాటు చేయాలి? దేవుడే ఏర్పాటు చేయాలి. అదే నిజమైన సేవ. పాపం పాస్టమ్మ గారు పుల్లలు ఆ మాత్రం ఎండిపోయిన పుల్లలు దొరక్క పొలాలుగా పల్లెటూరుగా ఆ పక్క వాళ్ళు ఎవరైనా వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళి పుల్లలు తెచ్చుకున్న రోజులు ఉన్నాయి, తెచ్చుకున్న రోజులు ఉన్నాయి. ఇక నేను చూసి మన సేవలో ఉన్నాం ఏమో మళ్ళీ పొలాలు అమ్మితే వీళ్ళు అలా చేయటం మంచిది కాదేమో అని సాక్ష్యం బాగుండదేమో ప్రార్థన చేద్దాం అనుకుంటే మరి ఎలాగండి ఎలాగండి. సరే, ఎండిపోయిన పుల్లలు పొయ్యిలో కన్నా కట్టెలుగా మారాలి, ఉపయోగం లేకపోతే చెప్పండి తగల పెట్టాలి. పనికిరాని దానిని కాల్చివేయాలి అన్నాడు స్వయంగా యేసయ్య. ఉరిచాలల్లో కలుపులు తీస్తాం, ఆ తుంగ ఊద తీసే గట్టు మీదే పడేస్తాం. గేదెలు కూడా తినవాయి, తుంగ ఊద గేదెలు తినవండి. ఒకవేళ తింటే మూడు లీటర్ల పాలు ఇచ్చే గేదె సాయంకాలం రెండు లీటర్లే వేస్తుంది. అంత డేంజర్ తుంగ ఊద. కాబట్టి మరి ఏం చేయాలి? కాళ్ళతో తొక్కేస్తారు, కాల్చేస్తారు, పొట్టు కాల్చి వేయబడును. మళ్ళీ వెనక్కి రండి. దుష్టులు దుష్ట కార్యములు చేయవారు త్వరగా ఎండిపోతారు. అంటే అసలు పనికి ఎండిపోతారు అంటే ఇక పనికి రారు, కాల్చబడటానికి తప్ప, రెండో చెప్పండి, తొక్కివేయబడటానికి తప్ప చిగురు రాదు. కాబట్టి పరిస్థితి ఇది. అందుకని మురిక మనమేదో మాటలుగా చెప్పుకోవటం కాదు, దుష్కార్యములు చెడు కార్యములు చేయడం ఒకరు తెలియక చేస్తే వేరే విషయం, తెలిసి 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 చేయడం ఎవరికీ మంచిది కాదు. Praise the lord. తర్వాత దుష్కార్యము చేయవలసిన మత్సరపడు. తర్వాత పచ్చని కూర వలనే వాడిపోవద్దు. వాడిపోవటం అంటే ఓడిపోవటం వేరు, చెప్పండి, వాడిపోవటం వేరు. కూర మొక్కలు పచ్చగానే ఉంటాయండి. తోటకూర తీసుకో, ఇంకేదన్నా తీసుకో, చెమ్మ తగిలినంతసేపు పైన మంచు పడే అంతసేపు అంత వర్షం అందితే పచ్చగానే ఉంటాయి. పచ్చని ఆకు కూరలు, పచ్చని కూరగాయలు చాలా ఆరోగ్యం. దేవుడి స్తోత్రం. కూరగాయలు ఎక్కువ తింటే రక్తము శుద్ధి అవుతుంది. ఆకుకూరలు ఎక్కువ తింటే రక్తం పడుతుంది. వరుసగా ఆకుకూరలు ఎక్కువ తింటే రక్తం పడుతుంది.
కూరగాయలు ఎక్కువ తింటే రక్తం శుద్ధి అవుతుంది, శుద్ధి చేరిన మాలిన్యం పోతుంది. అందుకనే ఆకుకూరలు, కూరగాయలు, తాజా సరుకు, పచ్చటి మొక్కలు, పచ్చటి కూరగాయలు మనుషులకు కానీ ఎవరికైనా అవసరం. ఏనుగు అంత లావునుంటా తినేది ఏంటి చెప్పండి? పచ్చటి చెట్ల ఆకులు, కాయలు. ఎంత ఇష్టమో పాపం వాటి. ఇక మరి మాంసాహారాలు కూడా ఉన్నాయి కదా, కుక్కలు, నక్కలు, ముసళ్ళు, మృగాలు, వాటికి కూడా ఇష్టం ఉంది కానీ అవంత డేంజరస్ కేసులు. మానవుడు అంతకంటే డేంజర్. పచ్చని ఆకులు, పచ్చని కూరగాయలు మనకు చాలా అవసరం. అవి ఎండ తగిలితే లోపల తేమ అందక పోతే, సరిగ్గా నీరు పెట్టకపోతే మొక్కలు ఏమైపోతాయి? వాడి వాడిపోయిన కూరగాయలు కానీ వాడిపోయిన ఆకుకూరలు కానీ తినటానికి అంత ఇష్టపడము. ఒకవేళ తినినా ఉపయోగము లేదు. ఎందుకు పనికి రాకుండా పోతారు అని అర్థం. ఉపయోగపడవలసిన స్థితిలో, బలాన్ని ఇవ్వవలసిన స్థితిలో, తోటి వారికి మేలు చేయవలసిన స్థితిలో చేయలేక ఎండిపోనన్నా ఎండిపోతారు. రెండవది వాడిపోనన్నా వాడిపోతారు. కాబట్టి దీన్ని ముగింపేంటి? పురుషులారా, స్త్రీలారా, చెడుతనము చేయకూడదు. చెడు పనులు చెప్పండి చేయకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. చెడుతనమునకు మనసులో చోటు ఇవ్వకూడదు. మరి మీరు రెడీ అయినా? చెడ్డ మాటలు పలుకకుండా తన నాలుక, కపటమైన మాటలు పలకకుండా తన పెదవులను కాచుకోవాలి. కాపాడుకుని వారు ధన్యులు. దుష్టుడికి దూరముగా ఉండే ప్రయత్నము చేయి. నీ వెళ్ళి అక్కడున్న ప్రమాదమే, వాళ్ళు నీకు దగ్గరగా చేరిన ప్రమాదమే. డిస్టెన్స్ అంటే దూరం మెయింటైన్ చెయ్యి. వాడు సైతానుడే కావచ్చు, మానవుడే కావచ్చు, మాటలే కావచ్చు, క్రియలే కావచ్చు. నిన్ను నీవు కాపాడుకోవాలి అంటే వారికి పట్టిన గతి నీకు పట్టకుండా ఉండాలి అంటే నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అశ్రద్ధ చేయొద్దు. Praise the lord. నాకేమి కాదులే అనుకోవద్దు. మరి చేస్తారా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. మరేం చేయాలి? దేవుని వాక్యమును ధ్యానము చేయువాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలువల యోరన నాటబడినదై. అదిగో చూసారా, అక్కడ ఆకులు ఏమవుతాయి? కాలిపోతాయి, ఎండిపోతాయి, వాడిపోతాయి. ఈ దేవుని వాక్య ధ్యానంలో ప్రార్థనలో ఉన్నవాడు ఆ తేమ, ఆ విధానం అందుకునేటువంటి వారు వాడిపోరు, ఓడిపోరు. తగిన కాలమందు ఫలమిచ్చు చెట్టు వాళ్ళు చేయున్నదంతయు. గట్టిగా స్తోత్రం చెప్పండి, ఇంకా కొంచెం గట్టిగా హల్లెలూయా. నువ్వు తగిన కాలమందు ఫలించాలి అంటే రోషంగా తీసుకోండి. దుష్టత్వానికి, చెడుతనానికి, చెడు మాటలకు అవకాశము ఇవ్వకూడదు, ఇవ్వవద్దు. ఇంకా ఇంతకంటే మీకు ఏం చెప్పాలి? టైం వచ్చినప్పుడు ఈ వాక్యాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి. మో ఇది ప్రమాదం, ఇది మనకొద్దు, ఇది మనకొద్దు, ఇది మనకి గిట్టుబాటు లేక, ఇది మనకి అవసరం లేదు అని అక్కడి నుంచి నువ్వన్నా దూరంగా రావాలి. లేక ఆ ప్రజలు తరిమి కొట్టాలి. దుష్టుడు తరమకుండానే పారిపోతాడు. నువ్వు ఇష్టపడకపోతే వాడంతా తోకముడుచుకుంటాడు. లేదు వేధిస్తున్నాడంటే రే ఈయన గద్దించాలి. Praise the lord. దేవునికి స్తోత్రం. మరి ఈ రెండు మెయింటైన్ చేయటం అవసరమా కాదా? చేద్దామా వద్దా? Praise the lord. మంచిదా కాదా? మంచి మార్గమా కాదా? మంచిదేనా? దేవునికి మహిమ కలుగునుగాక. మరి పాటించుదామా? ఆ ప్రకారంగా జీవించుదామా? ఒక నిర్ణయం తీసుకోవాలి మనం. ఒకదానికి కట్టుబడి ఉండాలి, జాగ్రత్తగా బ్రతకాలి. Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.